Buchireddypalem గ్రంథాలయంలో చూడండి, పిల్లలు ఎంత హ్యాపీగా ఆడుకుంటున్నారో, యోగా చేస్తున్నారు. నమస్తే అండి, నేను మీ Buchireddypalem Abbaini. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేసవి సెలవుల్లో విద్యార్థుల మానసిక శారీరక వికాసాన్ని ప్రోత్సహించేందుకు రాష్ట్రంలోని ప్రభుత్వ గ్రంథాలయాల్లో వేసవి విజ్ఞాన తరగతులు నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమం 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకు ఉచితంగా అందుబాటులో ఉంది. క్లాసెస్ అయితే ఇప్పటికే ప్రారంభమయ్యాయి మరియు జూన్ 6వ తేదీ వరకు అయితే జరుగుతాయి. సమయం ప్రతిరోజు ఉదయం 9 నుంచి 11 గంటల వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ప్రభుత్వ గ్రంథాలయాల్లో క్లాసెస్ జరుగుతాయి. ఈ క్లాసెస్ లో విద్యార్థులకు ఉచితంగా drawing, painting, yoga, GK classes, quiz పోటీలు, గేమ్స్, కథలు చదవడం, స్టోరీస్ రాయడం, స్పోకెన్ ఇంగ్లీష్ వంటి క్లాసెస్ నిర్వహిస్తున్నారు. క్లాసెస్ చివరి రోజున పోటీల్లో విజేతలైన విద్యార్థులకు బహుమతులు కూడా అందజేస్తారు. ఈ బహుమతులు విద్యార్థుల ప్రోత్సాహాన్ని పెంచుతుంది. తల్లిదండ్రులకు సూచన ఏమనగా, ఈ వేసవి సెలవుల్లో మీ పిల్లల మానసిక శారీరక అభివృద్ధికి ఈ తరగతులు ఎంతో ఉపయోగపడతాయి. దగ్గరలోని ప్రభుత్వ గ్రంథాలయాల్లో సంప్రదించి మీ పిల్లలను ఈ క్లాసెస్ లో పాల్గొనడానికి ప్రోత్సహించండి. ఈ రీల్ ని విద్యార్థుల తల్లిదండ్రులకు షేర్ చేయండి. Signing off me I love Buchireddypalem.